అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మన నోట్లో నీళ్లు ఊరించే ఒక హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అదే బూడిద గుమ్మడికాయ హల్వా అనమాట. నాకు ఇప్పటి వరకు బూడిద గుమ్మడికాయలు దిష్టికాయల కింద గుమ్మానికి కట్టుకోవడం, వడియాలు పెట్టుకోవడం మాత్రమే తెలుసు. దీనివల్ల ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేసి నాకు అస్సలు తెలియదండి. తెలిసాక అయితే దీన్ని ఎప్పుడు అవాయిడ్ చేయలేదు. ఎప్పుడు దొరికినా సరే ఇలా హల్వా ప్రిపేర్ చేసుకోవడం, లేకపోతే రసం తీసుకు తాగడం అయితే చేస్తున్నాము. ఈరోజైతే ఒక హాఫ్ ముక్క అయితే తీసుకుంటున్నాను ఈ గుమ్మడికాయ నేను. వీటిని అయితే ఇలా తొక్కంతా బాగా చిక్కేస్తున్నానండి. ఇది చాక్ అయితే అవ్వట్లేదు, గట్టిగా ఉంటుంది కదా. ఇలా కత్తిపీట ముందేసి కూర్చుని తొక్కంతా బాగా పీల్ చేసి వాటర్తో వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. నేను ఒక మిక్సీ జార్లో వేసుకుని బాగా తురిమేస్తున్నాను. ఇలా తురుముకున్నాయి పక్కన పెట్టేసుకున్నాను దీన్ని. దీనికి సరిపడా బెల్లం అయితే తీసుకుంటున్నాను. చాలామంది పంచదార కూడా తీసుకుంటారు, మీ ఆప్షన్ బట్టి తీసుకోవచ్చండి. బెల్లం అయితే హెల్త్కి మంచిది కదా అని బెల్లం తీసుకుంటున్నాను. తీపి ఎక్కువ తినేవాళ్ళైతే తురుము ఎంత ఉందో అంత బెల్లం తీసుకుని చేసుకోవచ్చు. నేనైతే తురుము మూడింతలు ఉంటే రెండింతల బెల్లం అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని దాని మీద కాస్త నెయ్యి అయితే వేడి చేసుకోవాలి. మనం తురుము పెట్టుకున్న దాన్ని ఈ నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. నేను వాటర్ అయితే అవాయిడ్ చేయట్లేదు, వాటర్ కూడా వేసేసుకుని దాంట్లోనే మగ్గనిస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా బూడిద గుమ్మడికాయతో దిష్టి కిందే కాకుండా, ఎలా వడియాలకే కాకుండా ఇలా హల్వా ప్రిపేర్ చేసుకుని ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ బూడిద గుమ్మడికాయ ఎప్పుడు దొరికినా అవాయిడ్ చేయకుండా ఇలా ఏదో ఒకటి ఉపయోగించుకోవాలి. ఇవి నేతిలో బాగా మగ్గాక తురుము దాంట్లో బెల్లం కూడా కలిపేస్తున్నానండి. బెల్లం ఇది కలిపి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అన్నా సరే మగ్గనిచ్చుకోవాలి. నీరు పూర్తిగా పోవాలి. బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చాలా వరకు అయితే దగ్గర పడిపోయింది కదా. దగ్గరికి వచ్చేసిందండి హల్వా, చాలా వరకు దగ్గరికి వచ్చేసింది. దీంట్లో ఇంకాస్త నెయ్యి యాడ్ చేసుకుందామా. నెయ్యి మన దగ్గర ఎంత ఉంటే అంత వేసుకోవచ్చండి. ఏ హల్వాకైనా సరే నెయ్యి ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఒక స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసాను. ఒక గుప్పుడు బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ హల్వా చాలా వరకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మగవాళ్ళకి వీర్యవృద్ధికి కూడా బాగా పనిచేస్తుందంటండి ఈ హల్వా. హల్వా బాగా దగ్గరికి అయిపోయింది చూసారా, ప్యాన్ నుంచి విడిపోతుంది. పాకం బాగా వచ్చేసి హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మేమైతే హల్వా సర్వ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉందండి హల్వా అయితే. ఇప్పటి వరకు నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగుంది. ట్రై చేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ హల్వాని అయితే స్కిప్ చేయకుండా మనకి ఎప్పుడు బూడిద గుమ్మడికాయ దొరికితే అప్పుడు చేసుకోండి. ఇదైతే ఎంత పెద్ద గుమ్మడికాయ అయినా ఎక్కువ ఏమీ అవ్వట్లేదండి. నేను హాఫ్ ముక్క తీసుకున్నాను చూసారా ఎంత అయిందో. లాస్ట్కి మాకు ఇంట్లోకి తీసుకుని నేను బయటకు కూడా మాకు రిలేటివ్స్ ఉంటే వాళ్ళకు కూడా ఒక బాక్స్లో వేసి పంపిస్తున్నాను అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.